శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు జనవరి 22వ తేదీ బుధవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశ్యాధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక రేపటి రోజున మీకు కెరియర్ పరంగా పనులలో మీకు తక్కువ భారం అనేది కనిపిస్తోంది. అలాగే మీ ప్రొఫెషన్లో కూడా కొన్ని మార్పులు అనేవి రేపటి రోజున ఉండబోతూ ఉన్నాయి. అవసరాన్ని బట్టి మీరు సెలవు తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. రేపటి రోజున మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు కూడాను. ఇక ఎవరైతే కుంభరాశి జాతకులు ఉద్యోగం కొత్తగా వెతుకుతూ ఉన్నారో వారికి మీరు చేస్తున్న ప్రయత్నాలు అనేవి ఖచ్చితంగా ఫలించే అవకాశం కనిపిస్తోంది. మీ మిత్రుల ద్వారానో లేదా సన్నిహితుల ద్వారానో మీకు ఒక ఉద్యోగ అవకాశం వచ్చే సూచన ఉండబోతోంది. ఈ రాశి జాతకులకు కమ్యూనికేషన్లో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉండటం వలన మీరు చేస్తున్న ఉద్యోగాలలో వృత్తిపరంగా సహ ఉద్యోగులతో, పై అధికారులతో కమ్యూనికేషన్ విషయంలోనైతే కొంచెం జాగ్రత్తగా ప్రవర్తించాల్సిన అవసరమైతే కనిపిస్తోంది. ఈ కుంభరాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా చూసినట్లయితే అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. రేపటి రోజున ఆదాయం అనేది మీకు ఊహించినటువంటి మార్గం ద్వారా ఉండబోతోంది. డబ్బులనైతే మీరు రేపటి రోజున పొందుతారు. వాహనం, గృహం, ఇంట్లోకి విలువైన వస్తువులను మీరు కొనుగోలు చేసుకునే వీలు కనిపిస్తోంది. ఇక స్థిరాస్తి, షేర్స్ ట్రేడింగ్లలో పెట్టుబడులు పెట్టాలి అని ఆలోచన చేస్తూ ఉన్న వాళ్లకు మీ ఆలోచనలను ఆచరణలో పెడతారు. ఇక ఈ కుంభరాశి వ్యక్తులకు ఆరోగ్యం విషయంలో అనుకూలంగానే కనిపిస్తోంది. గతంలో ఏమైనా ద్వేషాలు, తగాదాలు మీ మిత్రులతో కానీ బంధువులతో కానీ ఉంటే గనుక అవి ఇప్పుడు తొలగిపోయే అవకాశం ఉండబోతోంది. ఇక మీరు ఏదైనా ఆస్తికి సంబంధించిన వివాదాలలో చిక్కుకుని ఉంటే గనుక వాటికి పరిష్కారం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. మీరైతే ఆ సమస్యల నుంచి బయటపడబోతూ ఉన్నారు. కుంభరాశి జాతకులకు బంధువుల రాకతో మీ ఇల్లంతా కూడా సంతోషంతో సందడిగా మారుతుంది. మీ ఇంట్లో ఆనందం నిండిపోతుంది. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున మానసిక ప్రశాంతత అనేది కలగబోతూ ఉంది. రేపటి రోజున కొంచెం ప్రేమ సంబంధిత సమస్యలను ఎదుర్కొనే అవకాశం కనిపిస్తోంది. మీ జీవిత భాగస్వామితో కానీ లేదా మీ ప్రేయసితో కానీ కొన్ని విషయాలలో మనస్పర్ధాలు వస్తాయి. ఇక మీరు మీ జీవిత భాగస్వామి యొక్క మాటలను వినడానికే ప్రయత్నం చేయండి. చిన్న చిన్న విషయాలపైన వాదనలు అనేవి మీకు సర్వసాధారణంగా వస్తాయి, కానీ అవి పెద్దగా ఇబ్బందిని కలిగింప చేయవు. ఇక కుంభరాశి వ్యక్తులకు ఆర్థిక పరిస్థితి కూడా అద్భుతంగానే మారుతుంది.
రేపటి రోజున కుంభరాశి వాళ్ళు ఇంకా అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం మహాశివుడిని ఆరాధించండి. అదేవిధంగా మీరు ఏదైనా పనులను మొదలుపెట్టే ముందు విఘ్నేశ్వరుడిని మనస్సులో స్మరించుకోండి. వీలైతే వినాయకుడి ఆలయానికి వెళ్ళి స్వామికి ప్రదక్షిణలు చేసుకోండి. ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.